Welcome back to Pramodini kitchen channel. ఇవాళ నేను తయారు చేయబోయే రెసిపీ దోసకాయ మెత్తాళ్ళండి. వీటికి కావలసిన పదార్థాలు: రెండు టమాటాలు తీసుకున్నాను, ఆనియన్, కరివేపాకు, పచ్చిమిర్చి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. యాజ్ యూజువల్గా ఉప్పు, కారం, పసుపు. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాత్ర పెట్టుకున్నాను. ఆ పాత్ర హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది నేను ఫిఫ్టీ గ్రామ్స్ మాత్రమే వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది హీట్ ఎక్కింది. తాలింపు గింజలు వేసుకున్నాను. అవి చిట్పట్లాడుతున్నాయి. ఆనియన్స్ వేసుకోవాలి. దాంట్లో ఆనియన్స్ అన్నీ ఆయిల్లో రోస్ట్ అవ్వాలి. ఒకసారి తిప్పుకుందాం. ఈ విధంగా ఉన్నప్పుడు చేపలు వేసుకుందాము. క్లీన్ చేసి పెట్టుకున్నానండి. హాట్ వాటరు, సాల్ట్ వేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకుందాం. టమాటా వేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకుందాం. అంతా కలిపేసుకుందాం. ఒకసారి మూత తీసుకుందాం. కలిపి పెట్టుకుందాం. ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసుకుందాం. అంతా కలిసే విధంగా కలుపుకుందాం. రాక్ సాల్ట్ రుచికి సరిపడా వేసుకోండి. కొంచెం పసుపు వేసుకుందాం. ఉప్పు కూడా కొంచెం వేసుకుందామండి. మీరు మీ రుచికి సరిపడా వేసుకోండి, నేను మా రుచికి సరిపడా వేసుకుంటున్నాను. అంతా కర్రీ అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకుందాం. ఒకసారి చూద్దామండి. ఈ విధంగా ఉన్నప్పుడు కారం one and half tablespoon వేసుకుందాం. కారం వేసుకున్నాం కదండి. ఇప్పుడు కర్రీ అంతా కలిసే విధంగా కలుపుకుందాం. మూత పెట్టుకుందాం. ఒకసారి చూద్దాం. ఇదిగోండి, ఆయిల్ ఈ విధంగా పైకి వచ్చింది కదండి. కర్రీ రెడీ అయిపోయింది. కర్రీ రెడీ అయిపోయింది. డిష్ అవుట్ చేసి మీకు చూపిస్తాను. చూశారు కదండి కర్రీ ఎంత బాగుందో, కలర్ఫుల్గా టేస్టీ టేస్టీ ఎమ్మీ ఎమ్మీగా ఉందండి ఈ కర్రీ. దోసకాయ ఎండు చేపల కర్రీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చేసుకోండి. టేస్ట్ టేస్ట్ ఉంటుంది, బాగుంటుందండి. సో నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please do like, share and comment, and don't forget to subscribe. Click the bell icon. Thank you.